మనం ఉన్నాం actress gnaneswari గారితోని. సూపర్ ఉన్నారు మీరైతే.
అందగత్తె ఎవ్వరంటే వయ్యారి పిల్ల, నీ ఒక్క పేరే కనబడ్డదే గూగుల్లా.
సాఫ్ట్వేర్ అవ్వాల్సిన వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీకి ఎందుకు వచ్చేసారు? మీరు తీసిన ప్రాజెక్ట్స్లలో బెస్ట్ గా నచ్చిన సీన్ ఏంటి?
నా బెస్ట్ నచ్చిన సీన్,
మీరు చేసిన ట్రావెల్లో బెస్ట్ మూమెంట్ ఏంటి మ్యామ్?
నా బెస్ట్ మూమెంట్, నేను ఒక రోజు రేలే బీచ్ లో కూర్చున్నా నైట్.
మీ ఇన్స్టా ఫాలో అయ్యేటోళ్ళకి ఎలా ఉన్నా ఎంటర్టైన్మెంట్ చేస్తారు మీ పిక్స్ తోని. దాకా లొకేషన్స్ కి ట్రావెల్ అవుతారు, ఎలోన్ గా ట్రావెల్ అవుతారు కదా, అండ్ సమ్ ప్లేసెస్ లో స్ట్రక్ అయిపోయారా?
తెలియక యా, ఒకరోజు.
మీ లైఫ్ లో పెయిన్ అంటే ఏంటారు?
నా దృష్టిలో పెయిన్ కి అర్థం ఏంటంటే,
లైఫ్ లో బెస్ట్ మూమెంట్ ఏంటి?
చాలా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి, చూస్ చేసుకుంటున్నా.
అవునా? రెండు మూడు చెప్పేసేయండి, చాలా ఉంటాయి. రీసెంట్ గా చూసిన మూవీ ఏంటి?
యానిమల్.
నచ్చిన సీన్ ఏమైనా ఉందా మ్యామ్?
I like.
Friendship మీద ఒపీనియన్ ఏంటి?
కొడతారేమో నేను ఏం చెప్పినా నా ఫ్రెండ్స్ అందరూ.
సింగిల్ లైఫే బెస్ట్ అంటారా, లవ్ లైఫ్ బెస్ట్ అంటారా?
నన్ను చూసిన వాళ్ళందరూ
మీ ట్రావెల్లో ఆ డే జరగపోయి ఉంటే బాగుండు అని ఫీల్ అయినది ఏదైనా ఉందా?
ఎందుకు ఇలా అయ్యింది, నాకే ఎందుకు అయిందని నేను కూడా ఏడ్చాను.
మీ డేర్నెస్ నేను విన్నాను, ఏంటంటే ప్లెడ్జ్ రాకపోయినా నిలబడి ప్లెడ్జ్ చెప్పడానికి.
Yeah.
Hello everyone, welcome to Manam TV. మనం ఉన్నాం actress gnaneswari గారితోని. సో నమస్తే మ్యామ్.
హలో, హాయ్, నమస్తే.
సూపర్ ఉన్నారు మీరైతే.
Thank you so much.
And ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. With month of Madhu, Dhootha and మాయలో రాబోతుంది. So back to back films, I'm super happy.
Okay, మీరు సాఫ్ట్వేర్ అవ్వాల్సిన వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీకి ఎందుకు వచ్చేసారు?
సో నేను సాఫ్ట్వేర్ అది అవ్వడమే అదొక వింత అనమాట. Because నేను ఎప్పుడు ఎంబీఏ చేసి ఐఎమ్స్ లోకి వెళ్ళి ఆంటర్ప్రీనర్ అవుదాం అనుకున్నా.
ఓకే.
ఆ రోజు సాఫ్ట్వేర్ ఆ ఫ్యూ మంత్స్ కూడా it's sudden decision, everything is sudden decision. అక్కడ ఫస్ట్ అది అనుకున్న తర్వాత సడన్లీ ఒక రోజు అనిపించింది మనం యాక్టర్ అవ్వాలి అని.
మ్యామ్, ఇప్పుడు ప్రెసెంట్ మీరు తీసిన ప్రాజెక్ట్స్లలో మీకు బెస్ట్ గా నచ్చిన సీన్ ఏంటి?
నా బెస్ట్ నచ్చిన సీన్, నాకు అన్ని ప్రాజెక్ట్స్ చాలా క్లోజ్, బట్ నార్మల్గా యాజ్ అ పర్సనాలిటీ ఒక సీన్ అంటే మంత్ ఆఫ్ మధులో అమ్మాయి వాసుకి క్యారెక్టర్ తను తన పెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటది నవీన్ చంద్రకి, వాళ్ళ హస్బెండ్ చనిపోయాక ఆ పెయిన్ తను ఎలా ఫేస్ చేస్తుంది. That is my favourite scene.
Okay.
ఒక చనిపోయిన మనిషి గురించి చెప్పడం, అది మనం ప్రేమిస్తున్న మనిషి గురించి చెప్పడం చాలా పెయిన్ఫుల్ థింగ్ కదా.
అవును.
So yeah.
Ma'am, మీ లుకింగ్ మొత్తం అంటే అవుట్ ఆఫ్ లాగా ఉంటారు, కానీ తెలుగు అమ్మాయి అని ఎవరు నమ్మరు.
యా.
కానీ మీరు మాత్రం తెలుగు అమ్మాయి.
అవును.
వైజాగ్ అమ్మాయి.
ఎస్.
ఓకే, మీకు ఇప్పటిదాకా టూరిజం చాలా చేశారు. మీ ఇన్స్టా ప్రొఫైల్ చూస్తే చాలా ఉంటాయి అసలు. 365 డేస్ కంటిన్యూగా. అంటే మీ ఫాలోవర్స్ కి సినిమా అది అనేది ఒక ఎత్తు అయితే, మీ ఇన్స్టా ఫాలో అయ్యేటోళ్ళకి ఎలా ఉన్నా ఎంటర్టైన్మెంట్ చేస్తారు మీ పిక్స్ తోని.
యా.
అండ్ కింద కొటేషన్స్ కానీ అవన్నీ చాలా బాగుంటాయి. మీరు చేసిన ట్రావెల్లో బెస్ట్ మూమెంట్ ఏంటి మ్యామ్?
నా బెస్ట్ మూమెంట్, నేను ఒక రోజు రేలే బీచ్ లో కూర్చున్నా నైట్. నాకు స్కై అంతా ఏం కనిపించట్లేదు, it's just dark and stars అంతే. I lost it. It is an amazing experience అండి. It's amazing experience. అది రేలే బీచ్ కాకుండా రీసెంట్ ఎక్స్పీరియన్స్ ధర్మశాలలో had a surreal experience where ఒక సైడ్ మూన్ ఉంది, స్టార్స్ ఉన్నాయి, సన్ రైజ్ అవుతుంది. So these kind of things, nature నన్ను కొంచెం slow down. As a personality I'm a very very hyper personality, అది కనిపించదు, but nature calms me down.
Okay, మీరు ఇంత ట్రావెల్ చేస్తారు కాబట్టి ట్రావెల్ చేయాలంటే మెయిన్ థింగ్ పాస్పోర్ట్ ఉండాలి.
అవును.
అలా మిస్ అయ్యి?
యా, వియత్నాం వెళ్ళినప్పుడు నా పాస్పోర్ట్ మిస్ అయింది. నేను సోలో ట్రావెల్ చేస్తాను కాబట్టి ఆ రోజు it was a one full day of struggle. But ఇంకొకటి అప్లై చేసుకునేది అలాంటి అవసరం లేకుండా thankfully I just got, by end of the day I got my passport.
Okay.
నేను ఎవరికైనా ఏమైనా చెప్పాలంటే పాస్పోర్ట్ జాగ్రత్తగా ఉంచుకోవాలి. <laughs> ఏం పోయినా పర్లేదు, డబ్బులు ఎవరైనా ఇస్తారు, కానీ పాస్పోర్ట్ పోతే మళ్ళీ రాదు.
ఓకే మ్యామ్, మీరు ఇప్పటిదాకా లొకేషన్స్ కి ట్రావెల్ అవుతారు, ఎలోన్ గా ట్రావెల్ అవుతారు కదా, అండ్ సమ్ ప్లేసెస్ లో స్ట్రక్ అయిపోయారా, అంటే తెలియక గానీ?
తెలియక యా. ఒక రోజు చియాంగ్ డౌన్ ఒక ప్లేస్ వెళ్ళినప్పుడు 5 o'clock నేను అక్కడ చేరుకున్నా. 5 తర్వాత అక్కడ ఇంకెవరు తిరగరంట. అంటే అది చిన్న విలేజ్, అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు. ఒక ఆటోస్ లాంటివి, టుక్ టుక్ అంటారు అక్కడ, అవేం లేవు. అప్పుడు ఒక వెజిటేబుల్స్ అమ్ముకునే వాళ్ళు, లాంగ్వేజ్ అర్థమైపోయినా వాళ్ళకి నా బాధ అర్థమైంది. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, నేను నా రిసార్ట్కి వెళ్ళాలంటే నాకు దగ్గర ఏం వెహికల్ లేదు. సో వాళ్ళు వెజిటేబుల్స్ ఎక్కించుకునే ఒక బండిలా ఉంటది, పక్కన ఆ కూరగాయలు పెట్టుకునేదంతా, అందులో నన్ను ఎక్కించుకొని they drop me. So there times we get stuck.
ఇంకా మ్యామ్, మీరు డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తారు కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లం చాలా అవుతుంటది.
అవును.
అంటే ఇప్పుడు లైక్ వాళ్ళకి లాంగ్వేజ్ తెలియకపోయినా కానీ ప్రాబ్లం తెలుసుకొని రావు.
ఇంగ్లీష్ వస్తే మోస్ట్ కంట్రీస్ లో ఇంగ్లీష్ నడిచిపోతుంది. బట్ మన కొన్ని ఏషియన్ కంట్రీస్ లో ఇంగ్లీష్ is like అంత ప్రామినెంట్ లాంగ్వేజ్ ఇంకా కాదు కాబట్టి ఇబ్బంది. బట్ వాళ్ళందరూ వాళ్ళు సింపుల్, వాళ్ళ దగ్గర ఒకటే ఆన్సర్, ఎస్ నో అంతే. So <laughs> easy to travel.
Okay, me inspiration?
ఎవరు నా ఇన్స్పిరేషన్? I think నేనే నా ఇన్స్పిరేషన్.
In industry?
Oh, In industry I like everyone's journey అండి. అందరి జర్నీలో ఒక పెయిన్ ఉంటుంది, ఒక సక్సెస్ ఉంటుంది, ఒక స్టోరీ ఉంటుంది. So I like everyone's story. ఎవరైతే ఎన్నిసార్లు పడుతున్నా మళ్ళీ పరిగెట్టి లేస్తారు కదా, నాకు అలాంటి వాళ్ళంటే చాలా ఇష్టం.
ఓకే, మీ లైఫ్ లో పెయిన్ అంటే ఏంటారు?
పెయిన్ మనం అనుకున్నది, నా దృష్టిలో పెయిన్కి అర్థం ఏంటంటే మనం ఏదో అనుకుంటది అని ఊహించుకొని అది అవ్వలేదని బాధపడతాం. మనం ఊహించుకోవడమే అదొక ఊహ, మళ్ళీ దానికోసం బాధపడ్డం. I think this is the pain.
అంతే అంటారు.
Yeah.
Life లో బెస్ట్ మూమెంట్ ఏంటి?
Best moment, every day is best. నా లైఫ్లో బెస్ట్ మూమెంట్ ఏ ఫామ్ లో చెప్పాలి? చాలా బెస్ట్ మూమెంట్స్ ఉన్నాయి, చూస్ చేసుకుంటున్నా.
అవునా? రెండు మూడు చెప్పేసేయండి, చాలా ఉంటాయి.
స్పిరిచువలీ అంటే 2023లో had a different experience in Varanasi అండి. గంగారతికి వెళ్ళినప్పుడు ఒక రకమైన ఎక్స్పీరియన్స్ అయింది నాకు.
ఓకే.
ఆ ఓవరాల్ ఆ ఈవినింగ్ అదంతా it felt like శివుడు ప్రత్యేక నా ముందు ప్రత్యేకమైనట్టు అది. That was a very different experience, overwhelming. I started crying. So that is one of the best experiences. My nephew, మా అక్క వాళ్ళ బాబు పుట్టినప్పుడు it was like very cute fellow. So <laughs> that is best experience.
Okay,
Me getting into films is all very experience. Every time ఒక సినిమా రిలీజ్ అవుతుంది, జనాలు అందరూ అప్రిషియేట్ చేస్తారు. It's an amazing moment.
Okay, ఇప్పుడు రీసెంట్ గా చూసిన మూవీ ఏంటి?
యానిమల్.
యానిమల్.
మా దూత రోజే రిలీజ్ అయింది యానిమల్ కూడా.
అవును.
యా.
ఓకే, మీ దూత చూసారా ఫస్ట్? యానిమల్ మూవీ చూసారా?
మా దూత, నేను దూత రోజు నైటే ఫినిష్ చేసుకొని నెక్స్ట్ డే మధ్యాహ్నం యానిమల్ సినిమాకి.
యానిమల్ చూసారు.
యా.
నచ్చిన సీన్ ఏమైనా ఉందా ma'am?
I like the chemistry, the father son chemistry. బచ్పన్ కి యాక్టింగ్ చేస్తారు కదా, బచ్పన్ మే ఆప్ క్యా కర్తే थे అని చెప్పి. I like that. It's insane.
Okay.
Insane scene. ఆ ఫాదర్ సన్ ఎమోషన్, వాళ్ళ పెయిన్, అది నాకు చాలా నచ్చింది.
ఓకే, ఫ్రెండ్షిప్ మీద ఒపీనియన్ ఏంటి?
కొడతారేమో నేను ఏం చెప్పినా నా ఫ్రెండ్స్ అందరూ. <laughs> I'm a bad friend అండి. I'm there, నా ప్రెసెన్స్, I'm there. నేను ఇక్కడ ఉన్నానంటేనే ఉన్నాను, ఇక్కడ లేను అంటే ఇక్కడ లేను. ఫోన్లో అవైలబుల్ గా ఉండడం, I'm not that person. నేను అసలు ఫోన్లో అవైలబుల్ గా ఉండను. I can say I'm unavailable.
Okay.
<laughs> So friendship is no matter what, ఈ రోజున్నా రేపున్నా, నేను రోజు ఉంటేనే మాట్లాడతాను, రోజు నువ్వు నా ముందు కనిపిస్తేనే మాట్లాడతాను కాదు. ఎన్ని ఇయర్స్ అయినా సరే ఫ్రెండ్షిప్ అనేది అలాగే ఉంటది. ఆ మనిషి మీద ప్రేమ అలాగే ఉండిపోతుంది. That is friendship for me.
Okay, love మీద ఒపీనియన్?
లవ్ అనేది కలిగింది I think people have to, people open గా చెప్పాలి. ఫస్ట్ మనకి ఒక మనిషిని చూడగానే కలిగేది లవ్ కాదు, అది ఆకర్షణ. ఆకర్షణ నుంచి మారేది ప్రేమ. కానీ చూస్తూ చూస్తూనే I love you, చూస్తూ చూస్తూనే లవ్ ఎట్ ఫస్ట్ సైట్, ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. I think understanding రావాలంటే చూస్తే రాదు, అది తెలుసుకుంటే వస్తుంది.
అంతే అంటారు.
Yeah, love is understanding.
Okay, me life లో first love?
No love. ఈ రోజు వరకు I was single.
Okay.
All this 24, 25 years I been single.
సింగిల్ లైఫే బెస్ట్ అంటారా, లవ్ లైఫ్ బెస్ట్ అంటారా?
నన్ను చూసిన వాళ్ళందరూ సింగిల్ లైఫే బెస్ట్ అంటున్నారు, సో ఇదే బెస్ట్ అనుకుంటా.
కానీ ఫెయిల్యూర్స్ కూడా సింగిల్ లైఫే బెస్ట్ అంటారు కదా.
<laughs>
ఓకే మ్యామ్, మీ ఫ్రెండ్షిప్ లో అంటే మీ దగ్గర చాలా ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంటుంది అండ్ సింగిల్ ట్రావెల్ గారు కాబట్టి, సో మీ లైఫ్ లో ఫ్రెండ్స్ స్ట్రగుల్ అవ్వడం లవ్ లో?
లవ్ లో స్ట్రగుల్ అయితే ఏం చెప్పాలో నాకు తెలీదు. ఎందుకంటే లవ్ లో స్ట్రగుల్ అవ్వడం అంటే మనం ఏదో ఊహించుకుని దాని గురించి స్ట్రగుల్ అవ్వడం. పెళ్లి, when marriages are breaking, that is a painful thing అండి. ఈ మధ్యలో చాలా మ్యారేజెస్ బ్రేక్ అవుతున్నాయి, ఎందుకంటే ఒకరినొకరు తెలుసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు.
అవును.
ఒకసారి తెలుసుకొని పెళ్లి చేసుకుంటే మంచిది.
Crush ma'am?
I have Chay is a crush.
ఎవరెవరు?
Naga Chaitanya is a crush.
Okay.
Yeah.
ఆయన మూవీస్ లో బెస్ట్ మూవీ?
ఏం మాయ చేసావే.
ఓకే.
ఎవరి మూవీస్ లో? ఆయన మూవీస్ లో. యా, ఆయన మూవీస్ లో ఏం మాయ చేసావే నాకు ఫేవరెట్, ఎందుకంటే ఆయన నేను క్రష్ అయింది ఆ సినిమా నుంచి. But otherwise he has done couple of amazing films. Dhootha is, I feel, the best, the best. I'm loving his whole character in Dhootha.
Okay, ఇప్పుడు మీరు చాలా ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఫుడ్ విషయం వచ్చేసరికి అంటే టేస్ట్ ఎలాంటి ఫుడ్ నచ్చుతుంది?
నాకు రోజు ఇడ్లీ పెడితే 365 days idli తినగలను.
వాము.
అండ్ టమాటో పప్పు అయితే I can eat every day అండి. ఇవి కాకుండా ఇంకా నా favourite food is momos and Thai food. It's my favourite basic street food, basic Thai street food. ఇంకా మోమోస్ అయితే మాత్రం తెగ తింటా.
ఒక మూవీలో మీకు ఎలాంటి క్యారెక్టర్ ఇష్టం?
అది ఏదో ఉన్నది అని కాకుండా ఆ క్యారెక్టర్కి ఒక పర్పస్ ఉండాలి, ఆ స్టోరీని అది ఏదో ఒకలా నడిపియాలి. అలాంటి క్యారెక్టర్స్ నాకు ఇష్టం. I choose that kind of characters only. మనం నడిపించకుండా సినిమా అంతా ఉంటారు కానీ అప్పుడప్పుడు, బట్ ఆ సినిమాలో ఆ క్యారెక్టర్కి వాల్యూ ఉండదు, సినిమా అంతా ఉంటారు.
వర్త్లెస్.
యా, వర్త్లెస్ అని నేను చెప్పలేను. నా వరకు ఫీలింగ్ ఏంటంటే ఆ క్యారెక్టర్కి ఆ స్టోరీతో ఏదో కనెక్షన్ ఉండాలి, ఒక రీజన్ ఉండాలి, ఎందుకు అది ఉంది అని. That is my whole point.
Okay.
Yeah.
Ma'am, heroines లో మీకు బెస్ట్ గా ఇష్టమైన వాళ్ళు ఎవరు?
These days everyone is killing it, yeah. Everyone is killing it. I like everyone, and I like what Sreeleela is doing these days. I like Sai Pallavi. I like Sam. మనం ఈ మధ్య పాన్ ఇండియా ఫామ్ లో చూసుకుంటే దీపిక, ఆలియా, రష్మిక మందన కిక్యాస్ యానిమల్ లో, వావ్.
It's cinema is going forward, దాంతో మనుషులు కూడా వెళ్తున్నారు. So it's nothing like one two people, I like everyone.
Okay ma'am.
Yeah.
Ma'am, మీరు చేసిన మూవీలలో best character?
All are my favourite characters. అన్ని క్యారెక్టర్స్ ఇష్టం, కానీ ఒక క్యారెక్టర్ ఒక రిప్రజెంట్ చేస్తుంది. మంత్ ఆఫ్ మధులో వాసుకి ఒక విడో విమెన్ అందరినీ రిప్రజెంట్ చేస్తుంది. ఒక స్ట్రాంగ్ గా వాళ్ళ లైఫ్ ఆగిపోలేదు, ఒక మనిషి చచ్చిపోవడం మన చేతిలో ఉన్నది కాదు.
అవును.
So I like the strength of that character. Otherwise ఇప్పుడు కిరణ్ రెడ్డి దూతాలో, మాయలోలో మాయా, everything is nice. జనాలకి చెప్పే విషయంలో ఒక స్ట్రాంగ్ నేచర్ ఉన్న దాంట్లో I like Vasuki.
Okay ma'am, self motivation వచ్చేసరికి ఒక గర్ల్ కానీ చెప్పాలి అని అంటే ఏం చెప్తారు?
మనం ఎంత మనల్ని ప్రేమించగలిగితే ఆటోమేటిక్గా అందరూ మనల్ని ప్రేమిస్తారు. సో మోటివేషన్ ఎప్పుడు వస్తుంది? నలుగురు మనల్ని ప్రేమిస్తున్నారంటే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీ. నలుగురు ఎందుకు ప్రేమిస్తారు? మనం ఫోర్స్ చేస్తే, మనం మనలా ఉండకపోతే ఎవరు ప్రేమించలేరు. Think we have to love ourself. మన ఎప్పుడు మనం ప్రేమిస్తామో అప్పుడు మనం మనలా ఉంటాం, ఆటోమేటిక్గా అందరికీ నచ్చుతాం. Then I think life changes.
Okay, ఇప్పటిదాకా మీ ట్రావెల్లో అంటే ఆ డే జరగపోయి ఉంటే బాగుండు అని ఫీల్ అయినది ఏదైనా ఉందా?
లేదండి. అప్పటికప్పుడు ఆ కష్టం వచ్చినప్పుడు అది ఎందుకు ఇలా అయ్యింది, నాకే ఎందుకు అయిందని నేను కూడా ఏడ్చాను. బట్ అది అలా జరిగింది కాబట్టి నేను ఈ రోజు ఇంత స్ట్రాంగ్ గా నించున్నాను.
Okay.
I think there is no regrets for anything. Yeah.
Okay, అంటే మీ డేర్నెస్ నేను విన్నాను ఏంటంటే ప్లెడ్జ్ రాకపోయినా నిలబడి ప్లెడ్జ్ చెప్పడానికి.
<laughs> Yeah.
అంతే అంటారా?
అవునవును. I think fourth standard లో 2000 మెంబర్స్ ముందు స్కూల్లో కూర్చొని పనిష్మెంట్ కింద లేట్గా వచ్చినందుకు ప్లెజ్ చెప్పాలన్నమాట. India is my country and all Indians are my brothers and sisters. తర్వాత నాకు రాదు.
తర్వాత రాను.
అదే చెప్పాను నేను స్టేజ్ మీద, ఇస్కే ఆగే ముझे नहीं आता. రాదు రాదు అని చెప్పడంలో తప్పేంటి? కొడతారా ఏంటి ఎవరైనా?
అంతే.
ఆగిపోతేనే కదా తిడతారు.
అవును.
యా.
ఓకే, మొత్తానికైతే డేర్ చేసేసారు.
ఎస్.
లేట్ ఎందుకు వెళ్ళారు మరి?
స్కూల్గా నేను లేట్ అండి, నేను యూజువలీ కొంచెం లేట్ పర్సన్. ఇప్పుడు అంటే సినిమాల్లో మన చేతిలో ఉండదు కాబట్టి టైంకి వెళ్ళిపోతున్నాం, కానీ otherwise I'm a very slow person.
Okay, ఫోన్లో ఎక్కువ యూజ్ చేసే app? Instagram, Facebook, WhatsApp?
Oh, WhatsApp.
WhatsApp. Favourite food?
Indian అయితే ఇడ్లీ, ఇడ్లీ అండ్ టమాటో పప్పు.
Okay.
Otherwise I like momos అండి. I'm a huge fan of momos.
Okay.
నాకు చాలా ఇష్టం.
Favourite colour?
White, black. I feel everything suits me.
Okay. Favourite dressing? Western I think.
Western నన్ను చూస్తే అనుకుంటారు వెస్ట్రన్, కానీ actually I like chudidars. నేను పెద్ద వేసుకోను కానీ ఇష్టం, బాగుంటాయి.
కానీ ఇష్టం. ఓకే, మీరు ఎలాగా ఉన్నప్పుడు చేసే థింగ్స్?
అలోన్ గా ఉన్నప్పుడు చేసే things, I'm self obsessed. Alone గా ఉన్నప్పుడు I'm just either reading books, reading How can I improve myself అని ఏదో పిచ్చి పనులు, నాలుగు పనులు ఏదో చేస్తూ ఉంటాం. యా.
ఓకే, మీకు కుకింగ్ వచ్చా ma'am?
I love cooking. I cook really nice. అన్నీ చేస్తాను, అన్ని.
ఓకే.
మండితో సహా అన్ని I can cook.
Okay, me life goal ma'am?
My life goal అంటూ పెద్దగా ఏం లేదు. I just want be happy at every process, every stage. I want be happy.
Okay.
Yeah, I don't ఒకరిని తొక్కేసి వెళ్ళాలని లేదు, నాకు నేనుగా పరిగెట్టుకుంటూ ముందుకెళ్ళాలని ఉంది. So I just want be happy.
Happy ఉండడం లైఫ్.
Yeah.
Ma'am, marriage ఎప్పుడు మరి?
ఇంత తొందరగానా? When I find a guy, first I have to find a boyfriend, then I have to find a guy for marriage.
Okay, find చేసుకోవాలంటే కావాల్సిన క్వాలిటీస్?
రోజు మారిపోతాయి. ఈ రోజు ఒకటి అనిపిస్తుంది, బట్ రేపటికి మారిపోవచ్చు. So yeah.
అంటే మీరు అనుకునేది మారిపోవచ్చా, వాళ్ళు మారిపోవచ్చా?
నేను అనుకునేదే మారిపోవచ్చు. రోజు రోజుకి మనం కూడా ఎదుగుతాం కదా, ఎదుగుతున్నప్పుడు మన కోరికలు కూడా మారుతాయి.
Okay ma'am, thank you so much.
Thank you, thank you so much. It was fun.
Okay.